మెదక్ జిల్లా కొల్చారం మండలం నైని జలాల్పూర్ గ్రామంలో పారిశుద్ధ్యంపై గ్రామ పంచాయతీ కార్యదర్శి మౌనిక ప్రతి ఇంటి వద్దకు వెళ్లి ఆరా తీశారు. వానాకాలం సీజన్ సందర్భంగా ప్రతిరోజు వాడుకునే నీళ్ల తొట్టిలను మరియు నీళ్లు నిల్వ ఉండే ఏ పరికరాలైనా ఇంటి ఆవరణలో ఉంటే వాటిని పారవేయడం జరిగింది. ఇంటి చుట్టూ ఉండే ప్రదేశాలలో చెత్తాచెదరం వేయకుండా ఉండాలని, గ్రామ పంచాయతీ ట్రాక్టర్ ఇంటి వద్దకే వస్తుందని ఇంటి యజమానులకు సూచించారు. ఈ కార్యక్రమంలో ASHA worker Navaneetha, anganwadi teacher Ramadevi, field assistant Satyanarayana, multipurpose workers Ellam Srihari తదితరులు పాల్గొన్నారు.
వాడతలేము, నువ్వు దాన్ని తీసుడు ఎందుకు?
ఏ.
వాడకపోతే తీసేసి పెట్టేసి. వాడతలేం కానీ అది కడుగుతున్నా, నువ్వు కడిగే గిట్టున్నాయి అని తీస్తేనే బాగుంటుంది.
కప్పలైనాయి అలాగో తిరుగుతున్నాయి కప్పలు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.